నవంబర్ పదకొండు రెండు వేల ఇరవైన చెన్నైలోని సావుకార్పేట్ కాలనీలోని ఒక ఇంటి ముందు రెండు కార్లాగాయి. అప్పటికే రాత్రి ఏడున్నర దాటింది. ఇంట్లో నుంచి అరుపులు వినిపిస్తూ ఉండడంతో కొంతమంది బాల్కనీలోకి, మరికొంతమంది పక్కింట్లో ఏదో జరుగుతుందని విన్నారు. హఠాత్తుగా ఆ సమయంలోనే నాలుగు సార్లు తుపాకీ చప్పుళ్లు వినిపించాయి. ఏం జరిగిందోనని అంతా ఆందోళన చెందారు. కాల్పుల చప్పుడు వినిపించిన నిమిషంలోనే ఒక మహిళ, నలుగురు వ్యక్తులు కిందకి వచ్చి రెండు కార్లలో వేగంగా వెళ్లిపోయారు. ఏదో జరగకూడనిది జరిగిందని భావించారు. ఇక ఆ ఇల్లు రాజస్థాన్ నుంచి చెన్నై వచ్చి సెటిల్ అయిన దిలీప్ దలీల్ చెందిది. వెంటనే దగ్గరలోని మరో ఇంట్లో ఉంటున్న అతని కూతురుకు ఫోన్ చేసి దిలీప్ స్నేహితుడు సమాచారం ఇచ్చాడు. లోపల నుంచి తుపాకీ చప్పుళ్లు వినిపించాయి. మీ వదిన, ఆమె అన్నలు కార్లలో స్పీడ్గా వెళ్లారు, నువ్వు వచ్చి చూడమని చెప్పాడు. వెంటనే పది నిమిషాల్లో దిలీప్ చంద్ కూతురు పింకీ తండ్రి దగ్గరకొచ్చింది. ఈ ఘటనలు కూడా ఇళ్లలో నుంచి చూస్తూ ఉన్నారు జనాలు. ఇంట్లోకి వెళ్లగానే కేకలు పెట్టింది. ఏం జరిగిందోనని రాజస్థాన్కు చెందిన మరో వ్యక్తి ఆమె దగ్గరికెళ్లాడు. అక్కడ రక్తపు మడుగులో డెబ్బై నాలుగేళ్ల తలీల్ చంద్, డెబ్బై ఏళ్ల పుష్పాబాయితో పాటు నలభై ఏళ్ల వారి కొడుకు శీతల్ జైన్ పడి ఉన్నారు. తుపాకీతో కాల్చడంతో చనిపోయారని గుర్తించి వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఒకే ఇంట్లో ముగ్గురు, అది కూడా తుపాకీతో కాల్చి చంపారని వార్తలు రావడంతో city police commissioner Mahesh Kumar Agarwal సైతం స్పాట్కు చేరుకున్నారు. అరగంటలో నిందితుల కార్లను గుర్తించారు. కానీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తమిళనాడు సరిహద్దు దాటి ఏపీలోకి వెళ్లినట్లు సీసీటీవీ కెమెరాల ద్వారా తెలుసుకుని వేట మొదలుపెట్టారు. నిందితులను పట్టుకునేందుకు ఐదు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. అయితే హత్యకు పాల్పడింది స్వయంగా శీతల్ జైన్ భార్య జయమాల అని స్థానికులు పోలీసులకు చెప్పారు. ఎందుకంటే ఆమె ఇక్కడే కొన్నాళ్ల పాటు ఉండి వెళ్ళింది. అక్కడే ఉంటున్న పూణేకి చెందిన వారు ఆమెను గుర్తించారు. తమకు ఆమెతో పరిచయం ఉందని, జయమాల కూడా కారులో కూర్చొని వేగంగా వెళ్ళిందని చెప్పారు. దీంతో తమిళనాడు పోలీసులు ఏపీ పోలీసులకు సమాచారం ఇచ్చి వెతికారు. కానీ ఐదు రోజుల వరకు దొరకలేదు. ఐదవ రోజు జయమాల గ్రామానికి వెళ్లే దారిలో పోలీసుల టీం ఒక కాపు కాసింది. సరిగ్గా మహారాష్ట్ర సోలాపూర్ హైవేపై రెండు కార్లు వేగంగా వెళ్తున్నట్లు గుర్తించారు పోలీసులు. వెంటనే చేజ్ చేయటం మొదలుపెట్టారు. పోలీసులను గమనించగానే హైవే మీద నుంచి చిన్న రోడ్లోకి వెళ్లారు. ఆ తర్వాత పోలీసులకు ఆ కార్లు కనిపించలేదు. ఎటు వెళ్లాలా కూడా తెలియలేదు, ఎటు వెళ్లాయో కూడా చూడలేదు. చెన్నై పోలీసులకు ఆ ప్రాంతం కొత్త కావడంతో వెంటనే సోలాపూర్ జిల్లా ఎస్పీకి సమాచారం అందించారు. కార్ల నంబర్లు చెప్పి నిందితులు చెన్నైలో హత్య చేసి వచ్చారని ఉన్నతాధికారులతో మాట్లాడారు. పట్టుకునేందుకు సాయం చేయాలని కోరారు. దీంతో సోలాపూర్ ఎస్పీ మూడు టీములను పంపించారు. ఆ ఏరియాపై పట్టున్న లోకల్ పోలీసులను కూడా అలర్ట్ చేశారు. రాత్రి తొమ్మిది నుంచి రోడ్ల మీద పోలీసులు నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెతికారు. అయితే ఎటు నుంచి వెళ్లినా సోలాపూర్ హైవేపై నాలుగు టోల్గేట్ల దగ్గరకు రావాల్సిందే. దీంతో మఫ్తీలో ఉన్న పోలీసులు ఆయుధాలతో సహా రెండు కార్ల కోసం సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నిందితుల దగ్గర మారణాయుధాలు ఉన్నాయని చెన్నై పోలీసులు ముందుగానే సమాచారం ఇచ్చేశారు.
రాత్రి రెండు గంటల దాటిన తర్వాత సోలాపూర్ పోలీసులు ఊహించినట్టుగానే ఒక టోల్గేట్ దగ్గరకు రెండు కార్లు వేగంగా వచ్చాయి. అయితే రెండు కార్లు వేరువేరు లైన్లలో ఒకేసారి వచ్చాయి. టోల్గేట్ దగ్గర డబ్బులు కట్టేందుకు ఆగగానే వెంటనే అలర్ట్ అయిన పోలీసులు టోల్గేట్ ముందు భాగంలో బారికేడ్ అడ్డుగా పెట్టి వెనుక వైపు రెండు పోలీస్ వ్యాన్లతో బ్లాక్ చేశారు. కార్లను రివర్స్ చేసి పారిపోకుండా జాగ్రత్త పడ్డారు. ఇక ఆ తర్వాత పోలీస్ డ్రెస్ వేసుకున్న పోలీసులు వేరే కారులో నుంచి వచ్చి దిగారు. నిందితుల దగ్గర ఉన్న తుపాకులను, రెండు కత్తులను వారు కారులో నుంచి దిగక ముందే స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత కార్ కీస్ ను లాక్కొని జాయింట్ గా బేడీలు వేసి స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఆ విషయాన్ని తమిళనాడు పోలీసులకు చెప్పి వారిని అరగంటలో అప్పగించారు. నిందితులను తీసుకెళ్తున్నట్లుగా తమిళనాడు పోలీసులతో సంతకాలు చేయించుకుని పంపించారు. ఆ మరునాడు మధ్యాహ్నం నాటికి నిందితులను తమదైన శైలిలో విచారించారు చెన్నై పోలీసులు. దీంతో తన భర్త శీతల్ జైన్ ను నేను మా అన్న కైలాష్తో చంపామని ఒప్పుకుంది జయమాల. దాని వెనుక పెద్ద కథే ఉందని పోలీసులకు అప్పుడే అర్థమైంది. పదహారేళ్ల క్రితం పూణే దగ్గరలోని ఒక గ్రామానికి చెందిన జయమాలతో చెన్నైలో స్థిరపడ్డ దిలీప్ చంద్ ఏకైక కొడుకు శీతల్ జైన్ కు వివాహమైంది. దిలీప్ చంద్ చెన్నైలో ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ బాగా సంపాదించాడు. పెళ్లైన తర్వాత పూణేకి వెళ్లిపోయారు శీతల్ జయమాల. అక్కడే ఫైనాన్స్ వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. అయితే జైన మతానికే చెందినప్పటికీ తక్కువ స్థాయి కులానికి చెందిన జయమాల మోసం చేసిందని ఆమె భర్త శీతల్ ఫైర్ అయ్యాడు. అంతేకాదు, మోసం చేసి ధనవంతులమని జయమాల కుటుంబం పెళ్లి చేసిందని శీతల్ తండ్రి దిలీప్ చంద్, అతని భార్య పుష్ప కోడల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు ఇవ్వాల్సిన కట్నం వెంటనే ఇవ్వాలని జయమాల కుటుంబంపై ఒత్తిడి తెచ్చారు. కానీ విపరీతమైన అప్పుల కారణంగా జయమాల తల్లిదండ్రులు కొంత కట్నం ఇచ్చి మిగతావి తర్వాత ఇస్తామని చెప్పారు. అలా పదమూడేళ్లు గడిచిపోయాయి. అప్పటికే శీతల్ జయమాలకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ప్రతిరోజు ఇంట్లో జయమాల కులం గురించి, కట్నం గురించి గొడవలయ్యేవి. జయమాలకు ఇద్దరు సోదరులు. ఆమె అన్న కైలాష్ ఒక నేరస్తుడు, పలు కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చాడు. ఆమె తమ్ముడు వికాస్ సైతం తన బావైన శీతల్ను పలుమార్లు బెదిరించాడు. ఇన్నాళ్లు గౌరవంతో ఊరుకున్న మరోసారి జయమాలను బాధపెడితే చంపేస్తామని బెదిరించాడు. దీంతో గొడవలు మరింత పెరిగాయి. ఆ తర్వాత జయమాల సోదరులు కైలాష్, వికాస్లకు భయపడి ఫ్యామిలీతో కలిసి పూణే నుంచి చెన్నైలోకి తండ్రి దగ్గరకు వచ్చేశాడు శీతల్. ఇక్కడకు వచ్చిన తర్వాత గొడవలు మరింత పెరిగాయి. తనకు పిల్లలను ఇచ్చి వెళ్లిపోమ్మని శీతల్తో పాటు జయమాల అత్తమామలు కూడా ఆమెను బెదిరించారు. కట్నం తీసుకుని రావాలని, అది కూడా వడ్డీతో కలిపి ఇవ్వాలని బెదిరించారు. దీంతో ఓ రోజు ఎవరో లేని సమయంలో తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని సొంతింటికి పారిపోయింది జయమాల. అక్కడికి వెళ్లి తన సోదరుల సాయంతో శీతల్ మీద గృహహింస కేసు పెట్టింది. శీతల్ను అతని తల్లిదండ్రులను అరెస్టు చేసి జైలుకు పంపారు పూణే పోలీసులు. అయితే కేసుల కంటే సామరస్యంగా విడిపోవడం మంచిదని వారి కమ్యూనిటీ పెద్దలు సూచించారు. అయితే పిల్లల బాధ్యత నేనే తీసుకుంటానని, ఆస్తిలో వాటా లేదంటే కోటి రూపాయల భరణం ఇవ్వాలని జయమాల కోరింది. అందుకు ఆమె భర్త శీతల్ ఒప్పుకోలేదు. మళ్లీ పోటాపోటీగా కేసులు పెట్టేసుకున్నారు. ఓవైపు విడాకుల కేసు పూణే కోర్టులో ఉంది. భరణం పాతిక లక్షలు ఇస్తామని, అంతకంటే రూపాయి కూడా ఇవ్వమని చెప్పాడు శీతల్. కావాలంటే తన పిల్లలను తాను పెంచుకుంటాను, రూపాయి కూడా ఇవ్వనన్నాడు. జయమాల మాత్రం నా బిడ్డలు నా దగ్గరే ఉంటారని చెప్పింది. దీంతో గొడవలు పెరిగాయా కానీ ఎక్కడా తగ్గలేదు. తన సోదరిని జీవితాంతం వేధించాడని జయమాల అన్న కైలాష్ పగతో రగిలిపోయాడు. చంపితే గాని పగ చల్లారదనుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆలోచించి ఫైనల్ సెటిల్మెంట్ కోసం మాట్లాడేందుకు వస్తున్నామని శీతల్కు ఫోన్ చేసి చెప్పింది జయమాల. సరే రండి అని చెప్పాడు శీతల్ అతని పేరెంట్స్. నవంబర్ పదకొండున ఏడు గంటల పది నిమిషాలకు రెండు కార్లలో ఐదుగురు వ్యక్తులొచ్చారు. జయమాల, ఆమె ఇద్దరు సోదరులు కైలాష్, వికాసులతో పాటు వారి ఫ్రెండ్స్ రవీందాకర్, విజయ్లు కూడా వారి వెంట ఉన్నారు. ఆ రోజు ఇంట్లోకి వెళ్లగానే విడాకుల భరణం గురించి నిలదీశారు. పిల్లలను నాకు వదిలేస్తే ఆమె బ్రతకడానికి ఎంతో కొంత ఇస్తానని శీతల్ చెప్పాడు. కోటి కావాలని వీళ్లు, కుదరదని వాళ్లు వాదులాడుకున్నారు. అసలే పగతో రగిలిపోతున్న కైలాష్, వికాసులు రెండు తుపాకులు తీసి దగ్గర నుంచి దిలీప్ చంద్, పుష్పాబాయిలను నుదుటిపై కాల్చి చంపారు. ఆ తర్వాత వికాస్ తన బావ శీతల్ను రెండుసార్లు కాల్చి హత్య చేశాడు. వెంటనే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కిందకి దిగి కారులో పారిపోయారు. అలా విడాకుల పంచాయతీ హత్యలకు దారితీసింది. అయితే అదృష్టం ఏమిటంటే శీతల్ జైన్ సోదరి పింకీ ఆ సమయంలో ఇంట్లో లేకపోవడంతో ప్రాణాలతో బయటపడింది. లేదంటే ఆమెను కూడా చంపేవాళ్ళమని ఒప్పుకున్నాడు కైలాష్. తన సోదరి జయమాలకు భర్తకు జరిగిన గొడవల్లో ఆమెకు సైతం వాటా ఉందని చెప్పారు. ప్రతీకారం కోసమే చంపామని కైలాష్ ఒప్పుకున్నాడు. అలా చెన్నై షావుకార్పేట్ ట్రిపుల్ మర్డర్ కేసును ఛేదించారు పోలీసులు. మరి ఓర్పు పట్టలేక భర్తకే స్కెచ్ గీసి ప్లాన్ చేసి చంపేసింది జయమాల. మరి ఆమె చేసిన పనికి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.